నమస్తే, t&t telugu world స్వాగతం. మా లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. Kamika Ekadashi ఆషాఢ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని Kamika Ekadashi అంటారు. ఈ వీడియోలో Kamika Ekadashi Puja Vidhanam, ఉపవాసం వివరాలు మరియు వ్రతకథ గురించి తెలుసుకుందాం. Kamika Ekadashi అత్యంత పవిత్ర దినం. ఈ రోజు విష్ణుమూర్తిని ధ్యానిస్తే అన్ని పాపాల నుండి మరియు సమస్యల నుండి విముక్తి లభిస్తుంది. ఒకనాడు శ్రీహరే ఇలా చెప్పారు: Kamika Ekadashi వ్రతం చేసిన వారికి అన్ని ఆధ్యాత్మిక సాహిత్యాలను అధ్యయనం చేసిన వ్యక్తికి మోక్షం అర్హత ఎంతైతే ఉందో అంతకంటే ఎక్కువ అర్హత కలిగి ఉంటారు అని. అన్ని ఏకాదశులకు విష్ణుమూర్తికి ఎలాగైతే పూజ చేస్తామో అలాగే Kamika Ekadashi రోజు కూడా పూజ చేయాలి. దానితో పాటు ఈ రోజు విష్ణువుకు, తులసీమాతకు నెయ్యి దీపాన్ని పెట్టాలి. కుదరని వారు నువ్వుల నూనెతో దీపాన్ని పెట్టాలి. తులసి ఆకులతో విష్ణుమూర్తిని పూజించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ అనే మంత్రంతో, విష్ణు సహస్రనామ స్తోత్రాలతో లేదా విష్ణు అష్టోత్తరంతో విష్ణుమూర్తిని ధ్యానించాలి. భక్తులు ఈ రోజు కఠినమైన ఉపవాసము ఆచరిస్తారు. పరానా అంటే ఉపవాసాన్ని విరమించటం. ఏకాదశి పరానా అనేది ఏకాదశి మరుసటి రోజు సూర్యోదయం తర్వాత చేయబడుతుంది. ద్వాదశి తిథిలో మాత్రమే ఏకాదశి పరానాను చేయాలి. హరివాసర సమయంలో పరానాను చేయరాదు. పూర్తిగా ఉపవాసం ముగించే ముందు హరివాసర కోసం వేచి ఉండాలి. ఉపవాసం ముగించటానికి అత్యంత ప్రాధాన్య సమయం ప్రాతకాల సమయం. మధ్యాహ్న సమయంలో ఉపవాసం ముగించకూడదు. ఏమైనా కారణాల వలన ప్రాతకాల సమయంలో కుదరదు అనుకుంటే మధ్యాహ్న సమయంలోనే ఉపవాసము ముగించుకోవచ్చు. కొన్ని వచనాలలో ఏకాదశి ఉపవాసం రెండు వరుస రోజులలో సూచించబడింది. స్మార్తతో కుటుంబం మొదటి రోజు మాత్రమే ఉపవాసం పాటించాలని సూచించబడింది. ప్రత్యామ్నాయ ఏకాదశి ఉపవాసం రెండవది. ఇది రెండు రోజుల ఏకాదశి ఉపవాసం సన్యాసినులు, వితంతువులు మరియు మోక్షం కోరుకునే వారికి సూచించబడింది. రోజంతా కటిక ఉపవాసము కొనసాగించలేని వారు బియ్యం మరియు ఇతర ధాన్యాలను తినకుండా పండ్లు, పాలను తీసుకుంటూ పాక్షిక ఉపవాసం చేయవచ్చు. Kamika Ekadashi వ్రత కథ గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. పురాణాల ప్రకారం ఒకప్పుడు ఒక గ్రామంలో భూస్వామి మరియు బ్రాహ్మణుడు నివసిస్తూ ఉన్నారు. ఒకసారి వారి ఇద్దరికి పెద్ద గొడవ అయ్యింది. దానితో కోపించిన భూస్వామి బ్రాహ్మణుణ్ణి చంపాడు. తర్వాత భూస్వామి, తప్పు చేశాను, బ్రాహ్మణుణ్ణి చంపకుండా ఉండాల్సింది, నా ఈ పాపానికి ప్రాయశ్చిత్తం చేసుకోవాలి అని అనుకున్నాడు. దానితో బ్రాహ్మణుడి యొక్క దహన సంస్కార ఆచారాలలో పాల్గొనాలని బ్రాహ్మణుడి ఇంటికి వెళ్ళాడు. కాని బ్రాహ్మణుడి బంధువులు అక్కడ ఉన్నవారు భూస్వామిని అంత్యక్రియల ఆచారాలలో పాల్గొనటానికి అంగీకరించరు.
భూస్వామి బ్రాహ్మణుడిని చంపిన పాపాన్ని భరించలేకపోయాడు. అతను చాలా పశ్చాత్తాపాన్ని అనుభవిస్తున్నాడు. ఒకరోజు ఈ భూస్వామి ఒక యోగి దగ్గరకు వెళ్లి అతను చేసిన పాపం నుండి విముక్తి పొందటానికి పరిష్కారం చెప్పమని కోరగా, అప్పుడు ఆ యోగి కామికా ఏకాదశి వ్రతాన్ని నిష్ఠతో చేస్తే నీవు చేసిన పాపాల నుండి విముక్తి పొందుతావు అని చెప్పాను. దానితో భూస్వామి కామికా ఏకాదశిని నిష్ఠతో చేశాడు. ఆ రోజు రాత్రి విష్ణువు దర్శనమిచ్చి అతని పాపాలన్నిటి నుండి అతనిని విముక్తి చేస్తాడు. అప్పటి నుండి ఈ కామికా ఏకాదశి వ్రతాన్ని చేయటం మొదలుపెట్టారు ప్రజలు. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.